Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్లో టీచర్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. సెంట్రల్ స్కూల్ లోపల TGT, PRT ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఆఫ్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. టీచర్ ఉద్యోగాలకు సంబంధించి జీతం 34,000 రూపాయల శాలరీ అనేది ఉంటుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి notification Atomic Energy Central Schools Hyderabad DIE colony ECILలో ఉంటుంది. దీనికి సంబంధించి engaging teachers purely and contract basis per period basics in AEC schools Hyderabad for academic year 25-26. దీనికి సంబంధించి 1-4-2025 నుంచి 31-3-2026 అకాడమిక్ ఇయర్ వరకు మనకు కాంట్రాక్ట్ బేసిస్లో ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ విడుదలైంది. సెంట్రల్ స్కూల్స్ 1 and 2 ఏవైతే ఉన్నాయో ఈసీఎల్లో వాటికి సంబంధించి దీని లోపల Balvatika teachers, primary teachers, PRT Telugu and trained graduate teachers, maths, physics, general science, chemistry, biology, social science, English, Hindi, Sanskrit, PET male and female and art సంబంధించి ఇచ్చారు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఓన్లీ షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్కి skill test and practical class, class room observation ఉంటుంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి TGT అయితే డిగ్రీతో పాటుగా బీఈడి అనేది ఉండాలి. దాంతోపాటుగా సీటెట్ పేపర్ 2 అనేది క్వాలిఫై కావాల్సి ఉంటుంది. TGT English అయితే డిగ్రీలో ఇంగ్లీష్ అనేది 3 ఇయర్స్ సబ్జెక్ట్గా ఉండాలి. బీఈడి విత్ ఇంగ్లీష్ టీచింగ్ సబ్జెక్ట్గా ఉండాలి. సోషల్ సైన్సెస్లో graduation in any 2 of the following subjects అని ఇచ్చారు. At least 2 years history, geography, economics and political science of which one must be either history or geography and BEd with social sciences అని ఇచ్చారు. హిందీ, సాంస్క్రిట్ సంబంధించి హిందీ లేదా సాంస్క్రిట్ అనేది డిగ్రీలో 3 ఇయర్స్ ఉండాలి, బీఈడీలో ఉండాలి టీచింగ్ సబ్జెక్ట్గా. మ్యాథ్స్, ఫిజిక్స్ అయితే mathematics and physics in graduation at least 2 years and BEd with subject of science at teaching subject. TGT general science and biochemistry అయితే బయాలజీ ఆర్ కెమిస్ట్రీ అయితే chemistry and botany or zoology in graduation for at least 2 years and BEd with subject of science teaching ఉండాలి. PET అయితే 4 years bachelor degree in physical education from university minimum 50% లేదా degree in physical education with 50% marks and proficiency in teaching English medium. Art టీచర్కి వచ్చేసి bachelor of fine arts, bachelor of visual arts equal and degree minimum 4 years duration from recognised university అని ఇచ్చారు. లేదా minimum 3 years diploma in drawing and painting and sculpture దానికి సంబంధించి కూడా ఇచ్చారు. ఇంగ్లీష్ మీడియం బోధించడానికి ఎలిజిబిలిటీ ఉన్న PRT మనకు ఇంటరుతో పాటుగా డిఈడి పాస్ కావాల్సి ఉంటుంది. బీఈడి పాస్ అయిన వాళ్ళు కూడా దీనికి ఎలిజిబులే. కాకపోతే పేపర్ 1 ఏదైతే ఉంటుందో అది క్వాలిఫై కావాల్సి ఉంటుంది. PRT Telugu అయితే 50% మార్క్స్ తోటి డైట్ అనేది లేదా బీఈడి అనేది పాస్ కావాల్సి ఉంటుంది. Bachelor degree in elementary education అనేది పాస్ కావాల్సి ఉంటుంది. సో లేదా 50% marks in senior secondary, higher secondary DEd చేసి తెలుగు గ్రామర్ అవన్నీ చెప్పేటట్టుగా ఉండాలి. బాలవాటిక టీచర్ ఏదైతే ఉంటారో ఇంటర్మీడియట్ ఈక్వలెంట్తో teacher diploma in nursery teacher education, pre school education, early childhood education program అని చేసి ఉండాలి. లేదా BEd nursery National Council for Teacher Education నుంచి చేసి ఇంగ్లీష్ సబ్జెక్ట్గా +2 లెవెల్లో ఉండాలి. Proficiency in teaching English medium అనేది ఉండాలి. సో టీజీటీస్ ఎవరైతే ఉంటారో without BEd but having 60% marks in case of science subjects and 55% marks in humanities graduation be consider provided the candidate ఇచ్చారు. సో శాలరీస్ కనుక చూసుకుంటే బాలవాటిక టీచర్కి అయితే మనకు 27,625 రూపాయలు ఉంటుంది. PRT కూడా అదేవిధంగా ఉంటుంది. 30 సంవత్సరాల age limit sir, category wise relaxation ఉంటుంది. ఓబీసీకి 3 సంవత్సరాలు. TGT అయితే 34,125 రూపాయల శాలరీ ఉంటుంది. 35 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు, కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. వీటన్నిటికి సంబంధించి మన అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని జిరాక్స్ కాపీస్ పెట్టి మనకు certificates in the box placed in security office entrance of DAE colony, D sector gate, Kamalanagar, ECIL post, Hyderabad 500062 ఏదైతే ఉందో దానిలో 11వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు మన ఫిబ్రవరిలో అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో వితౌట్ జిరాక్స్ కాపీస్ అస్సలు కన్సిడర్ చేయరు, మొత్తం రిజెక్ట్ చేస్తారు. ఇవి ఎటువంటి ఫీజు కూడా లేదు కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఇది మనకు నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. అప్లికేషన్ ఫామ్ చూసుకున్నట్టయితే మనకి ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఫిల్ చేసి మనము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తిగా అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.